స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
కాబోయే మినిస్టర్ అమరన్న గారికి, కాబోయే మినిస్టర్ అమరన్న గారికి, కాబోయే మినిస్టర్ అమరన్న గారికి, అమరన్న నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, బాలయ్య బాబు నాయకత్వం.
అందరూ ఇట్లా వచ్చేయండి బా ముందు. అన్నా, మీరు కూడా ఇట్లా వచ్చేయండి.
अन्ना का नाम रहना, अम्मा, पूरा जरा मेहरबानी करना भाभी।
అంతా ఇట్లా వచ్చేయండి.
क्या पूरा।
గ్రామ సోదరి సోదరీమణులు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం, మీరందరూ కూడా ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే రూహుల్లా బాయ్ గారు రెండు మాటలు మాట్లాడారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది, దానివల్ల ముస్లింలకు నష్టం జరుగుతుందనేటువంటి ప్రచారాన్ని ఈరోజు సోషల్ మీడియాలో కానీ రకరకాలుగా దానికి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది? ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలవాల. 1999లోనే ఆనాడే ఎన్డీఏతో కలిసి పోటీ చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. ఆ రోజు ఎప్పుడూ కానీ ముస్లిం మైనారిటీలకు ఎక్కడా కూడా నష్టం జరగల. ఆ రోజు గుజరాత్లో అల్లర్లు జరిగితే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారిని నిలదీసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఆ రోజు ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, షాదీ మహల్కు మొట్టమొదటగా శ్రీకారం చుట్టింది ఆ రోజు ఎన్డీఏతో కలిసి పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
అదే కాదు, ఆ తర్వాత 2014లో కూడా ఎన్డీఏతో కలిసి పోటీ చేశాం. ఆ రోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి చాలా కార్యక్రమాలు ఈ 200 నుంచి 300% పెరిగిన మాట వాస్తవం కాదా? గత ఎన్నికల్లో కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు, 9 సార్లు నువ్వు కరెంటు ఛార్జీలు పెంచలేదా? గత ఎన్నికల్లో ఆర్టీసీ ఛార్జీలు పెంచనన్నాడు, ఎందుకు నువ్వు ఆర్టీసీ ఛార్జీలు పెంచావో సమాధానం చెప్పగలవా? ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, చెత్త పన్ను, రకరకాలైనటువంటి పన్నులు ఈ రోజు నువ్వు ప్రజలపైన భారం వేస్తా ఉన్నావా లేదా? మరి ముఖ్యంగా ఈ రోజు వ్యవసాయదారులకు కనీసం ఒక రైతుకు ఒక మూర డ్రిప్ ఇరిగేషన్ పైప్ అయినా ఈ 5 ఏళ్ళు ఇచ్చినావా అని చెప్పి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతంలో ఎక్కువ సెరికల్చర్ రైతులు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక కేజీకి 50 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చేవాళ్ళం. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి అయినా నువ్వు ఇన్సెంటివ్ ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి చెప్పగలవా? రైతుల పైన ప్రేమ ఉంటే అని అడుగుతా ఉన్నా. యువకులను అన్యాయం చేశావు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశావు. గత ఎన్నికల్లో నేను అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా రిలీజ్ చేసావా? వాళ్ళకి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. నేను వస్తే 2,30,000 ఉద్యోగాలు ఇస్తానన్నావు. నువ్వు వాలంటీర్ ఉద్యోగాలు 5,000 రూపాయల ఉద్యోగాలు ఇచ్చి ఈ ఎన్నికల్లో మళ్ళా వాళ్ళని బలవంతం పెట్టి రాజీనామా చేయి, రాజీనామా చేయి అని రాజకీయాలకు వాడుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ పార్టీ ప్రభుత్వం ఉందా లేదా అని ఆలోచించుకోమంటా ఉన్నా. గత ప్రభుత్వంలో ఆ యువకులు, నిరుద్యోగ యువకులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేసావో ఈ 5 సంవత్సరాల్లో సమాధానం చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. అందరినీ కూడా ఈ రోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరికీ కూడా ఈ రోజు అన్యాయం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోమంటా ఉన్నా. ఒక్కొక్క ఎన్నికలు వస్తే ఒక్కొక్క రకమైనటువంటి డ్రామా వేస్తాడు. 2014లో నాకు తండ్రి లేడు, మా తండ్రి చనిపోయినాడు, నా కోట్లేయమని అడిగితివి. 2019లో కోడికత్తి డ్రామా వేస్తివి. ఎలక్షన్ ముందు మా చిన్నాయన్ని హత్య చేశారు, ఆ హత్య చంద్రబాబు నాయుడు చేశాడని ఆ రోజు పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో రాసి ఆ రోజు ఎన్నికలకు పోయి ఓట్లు వేయించుకున్నాం. ఈ రోజు 2024 వస్తే మళ్ళా గులకరాయి ఎత్తుకొని గులకరాయి డ్రామా ఆడేటువంటి పరిస్థితి. ప్రతి ఎన్నికల్లో ఒక్కొక్క డ్రామా ఆడుతా ఉంటే ఈ డ్రామాల ముఖ్యమంత్రికి ఓట్లు వేయాలన్నా ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నిజంగా నీకు ప్రజలపైన ప్రేమ ఉంటే ఏదో ఈ రోజు నేను చెప్పిన డ్రామాలన్నీ అమర్నాథ్ రెడ్డి గారు నేను చెప్పేది కాదు, సొంత తోడబుట్టే మొన్న పలమనేరు టవర్ క్లాక్ ముందరకు వచ్చి మా అన్న మా చిన్నాయని చంపినటువంటి అవినాష్ రెడ్డిని కాపాడుతా ఉండే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఓట్లు వేయొద్దండి అని సొంత చెల్లెళ్ళే రోడ్లపై నిలబడి మాట్లాడుతూ ఉంటే మనం ఏం ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేయాలనో ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా దయచేసి మీరు ఆలోచించుకోండి. రాష్ట్ర భవిష్యత్తు అన్యాయం అవుతా ఉంది. కనీసం 5 సంవత్సరాల్లో రాజధానిని కట్టలేనటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక రాజధాని కట్టేదానికి యోగ్యత లేక నేను మూడు కడతా మూడు కడతానని చెప్పి మనకు మూడు నామాలు పెట్టే పరిస్థితి ఈయన దగ్గర ఉందా లేదా ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. పోలవరాన్ని గాలి కొదిలారు మొన్ననే, ఎందుకంటే మందే ఇక్కడ బార్డరు. పోలవరం కంప్లీట్ అయింటే మనకు బ్రహ్మాండంగా కూడా హంద్రీనీవాలో నీళ్లు వచ్చేటివి. గతంలో ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవాలో నీళ్లు దాదాపు మనకి ఇక్కడ పెద్దబరినపల్లి దగ్గర దగ్గర వీకోట దగ్గరికి తీసుకొచ్చాం. 5 సంవత్సరాలు కుంభకర్ణుడి మాదిరి నిద్రపోయి ఎలక్షన్లకు ముందు ఆ నీళ్లు మరి ఇక్కడికి పెద్దబరినపల్లి దాటి మనకు రామకుప్పం దగ్గరికి తీసుకుపోయి అక్కడ గేట్లు ఒక రోజు ముఖ్యమంత్రి టెంకాయ కొట్టి మరుసటి రోజు గేట్లు కూడా ఎత్తుకొని పోతే నీకు ఏ రకమైనటువంటి ప్రేమ ఉందో ఈ ప్రజల పైన ఆలోచించుకోమంటా ఉన్నా. వీళ్ళే కాదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పని కూడా అదే. వేరే ఎవరు ఏం పని చేయకూడదు. కర్ణాటక మందమ్మలన్నా వాళ్ళు అమ్మాల్సిందే, ఇసుక తోలుకోవాలన్నా వాళ్ళు తోలుకోవాల్సిందే. కనీసం చెరువులో మన్ను మన ఇంట్లో గుణాతానికి తోలుకోవాలన్నా ఈ రోజు ఎవరైనా తోలుకునే పరిస్థితి ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇంకొక ప్రమాదమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి మొదలుపెట్టి కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి నిధులు కానీ అవన్నీ కూడా తీసుకురావడానికి ఈ రోజు ఎన్డీఏతో కూడా కలిసి మనం ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. అక్కడ ఎక్కడైనా కేంద్రం నుంచి మైనారిటీలకు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు మంచి వస్తే తీసుకొస్తాం కానీ అక్కడి నుంచి చెడ్డను తీసుకొచ్చేటువంటి కార్యక్రమం జరగదు. చెడ్డ వస్తే మొట్టమొదటగా ఆపి నిలదీసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నేను అడుగుతా ఉన్నా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, మేము నిజమే ఈరోజు ఎన్డీఏతో రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము కలిసి ఉన్నాం. అయితే మీరేం చేశారు అని అడుగుతా ఉన్నా. అర్ధరాత్రి పూట దొంగతనంగా మోడీ దగ్గరికి పోయి మీరు తలలు వంచి నీ కేసుల కోసం ఆయన కాళ్లపైన సాష్టాంగ పడతా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సందర్భంగా సమాధానం చెప్పగలరని నేను అడుగుతా ఉన్నా.
అందుకే ఈ తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మాల్సిన పని లేదు. ముస్లింల మనోభావాలకి, ముస్లింల మత విశ్వాసాలకి ఎక్కడ ఇబ్బంది జరిగినా మీకు అండగా నిలబడడానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. ఈ రోజు మీ ప్రజా ప్రతినిధిగా రేపు ఎన్నికైనా కాకపోయినా మీ నాయకుడుగా అమర్నాథ్ రెడ్డి మీకు ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. దానికి ఉదాహరణే మనం ఏదైతే ఎన్ఆర్సీ బిల్లుకు ఆ రోజు పలమనేరులో మీరు నిరసన వ్యక్తం చేస్తే నేను అందుబాటులో లేకపోయినా నా భార్య వచ్చి టవర్ క్లాక్ ముందర నిలబడి మీకు మద్దతు తెలిపినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. సిఏ బిల్లుకు మీకోసం ఎద్దుల సంత వీధి ముందర మీరందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తే 15 రోజులు ఆ రోజు మీతో కలిసి చేసింది నేను ఓడిపోయిన మాజీ శాసనసభ్యుడిగా అమర్నాథ్ రెడ్డిగా మీకు మద్దతుగా నిలబడ్డానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను అడుగుతా ఉన్నా, మీతో ఓట్లేసుకున్నటువంటి
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.